నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తనిఖీలు నిర్వహిస్తూ ఉంది. ఈ యొక్క తనిఖీలలో భాగంగా వేల ఉల్లంఘనలు నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే గత వారం రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై ఏడు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి ఒక వారంలో ఆరు వందల అరవై తొమ్మిది వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు తెలిపారు. కువైట్లోని వివిధ ప్రాంతాలలో జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నిర్వహించిన ట్రాఫిక్ ప్రచారాల ఫలితంగా అనేక ఉల్లంఘనలు మరియు వాహనాలను స్వాధీనం చేసుకోవడంతో పాటు ట్రాఫిక్ డిటెన్షన్ గ్యారేజీలో పంతొమ్మిది మోటార్ సైకిళ్లను కూడా స్వాధీనం చేసుకుని తరలించామని చెప్పి, అలాగే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న నలభై ఒక్క మంది బాల నేరస్తులను జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే పంతొమ్మిది మంది వాంటెడ్ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్ లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో కువైట్ చట్టాలను పాటించాలని చెప్పి, కువైట్ చట్టాలకు లోబడి డ్రైవింగ్ చేయాలని చెప్పి కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలకు, ప్రవాసులను కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కోరింది. కేవలం ఒక వారం రోజులలోనే ముప్పై మూడు వేలకు పైగా ఉల్లంఘనలు నమోదు కావడం ఈ సంవత్సరంలో ఇదే మొదటిసారని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.